నిజాయితీ గల కట్టెలు కొట్టుకునేవాడి కథ. ఒక ఊరిలో ఒక కట్టెలు కొట్టుకునేవాడు ఉండేవాడు. అతను ప్రతిరోజూ అడవిలోకి వెళ్లి చెట్లు కోసి వాటిని బొమ్మలుగా మార్చి ఆ బొమ్మలు అమ్మి తన జీవనం సాగించేవాడు. ఒకరోజు అతను నదికి సమీపంలో చెట్లు కొడుతుండగా అతని గొడ్డలికి తన చెయ్యి తగిలి నీటిలో జారిపోయింది. తన ఆస్తి పోయిందని బాధపడి అతను నీటిలోకి చూస్తూ వేదన చెందాడు. ఆ సమయంలో ఒక దేవత ఆ ప్రాంతంలో ప్రత్యక్షమైంది. ఆమె అన్నది, ఏమయ్యిందో చెప్పండి, నీవు ఎందుకు బాధపడుతున్నావు? నా గొడ్డలి నదిలో పడిపోయింది. అది లేకపోతే నా పని ఎలా చేయగలను? అన్నాడు కట్టెలు కొట్టుకునేవాడు బాధగా. దేవత సంతోషంగా నీటిలో మునిగి ఒక బంగారు గొడ్డలిని తీసుకుని వచ్చింది. ఇది నీదా? అని అడిగింది. లేదు, ఇది నా గొడ్డలి కాదు అన్నాడు కట్టెలు కొట్టుకునేవాడు. ఆమె మరలా మునిగి ఒక వెండి గొడ్డలిని తీసుకువచ్చింది. ఇది నీదా? అని అడిగింది. లేదు, ఇది కూడా నా గొడ్డలి కాదు అన్నాడు కట్టెలు కొట్టుకునేవాడు నిజాయితీగా. మూడవసారి ఆమె మళ్లీ మునిగా ఒక సాధారణ ఇనుప గొడ్డలిని తీసుకువచ్చింది. ఇది నీదా? అని అడిగింది. కట్టెలు కొట్టుకునేవాడు ఆనందంతో, అవును, ఇది నా గొడ్డలి అని హర్షంగా అన్నాడు. దేవత అతని నిజాయితీ చూసి సంతోషించగా, నీ నిజాయితీకి బహుమతిగా 3 గొడ్డలులను కూడా నీకిస్తాను అని చెప్పింది. కట్టెలు కొట్టుకునేవాడు ఆనందంగా దేవతకు ధన్యవాదాలు తెలిపి తన ఇంటికి వెళ్లాడు. నీతి, నిజాయితీ ఎల్లప్పుడూ ఫలిస్తుంది.